అక్కడ నుండి ఎస్ఐ గారు, ఎస్ఐ నరసింహగౌడ్ గారు వచ్చి ఆసుపత్రికి వచ్చి స్టేట్మెంట్ రికార్డు చేసుకున్నారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కూడా నా భర్త స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయలేదు. 14th September incident అవుతే వాళ్ళు కేసు ఎప్పుడు చేస్తున్నారంటే 23rd September 2023 ఆ రోజు మనిషి చనిపోయేంత వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. అది నేను అడిగాను, ఎందుకు మీరు అట్లా చెయ్యలేదు అని. చెయ్యలేదని అడిగితే వాళ్ళు అసలు ఏం చెప్పట్లేదు. అట్లా ఇన్సిడెంట్ మేము కేసు అతను మరణించిన వెంటనే మా గ్రామస్తులు, మా కాలనీవాసులు ఫోన్ చేసి ఎస్ఐ గారికి మరణించడం తెలియగానే మీరు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదు, కేసు స్టేటస్ ఏంటి, విచారణ ఎంతవరకు వచ్చిందని అడిగితే వాళ్ళు నీకెందుకు చెప్పాలి, నువ్వెవరు చెప్పడానికి, మేము కంప్లైంట్ ఇచ్చిన తల్లిదండ్రులకు చెప్తాము అని అంటే, నేను బాధ్యతరాలు బ్రదర్నే మాట్లాడుతున్నాను, మీరు నాకు చెప్పండి సార్ కేసు విచారణ ఏంటి, ఎఫ్ఐఆర్ అయిందా కాలేదా అని అడిగితే వాళ్ళు అసలు ఏం చెప్పట్లేదు. నేను చెప్పను, నువ్వు ఏడికన్నా వెళ్ళు అని చెప్పి ఎస్ఐ నరసింహగౌడ్ గారు ఇలా మాట్లాడారు. అలా మాట్లాడడంతో మేము మా బంధుమిత్రులు మేము అందరం కలిసి మేడ్చల్ పిఎస్ పోలీస్ స్టేషన్కి వద్దకు వెళ్ళాము. వెళ్ళి అక్కడ కేసు దర్యాప్తు ఎక్కడి వరకు వచ్చిందని ప్రశ్నిస్తూ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు. అప్పటికి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోతే మేమందరం అక్కడ ధర్నా చేసాం. ధర్నా చేస్తే అప్పటికప్పుడు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి అప్పుడు వాళ్ళు అప్పటి నుండి కేసు ఎఫ్ఐఆర్ చేసినప్పటి నుండి నేను ఇప్పటి వరకు పిఎస్ చుట్టూ ముట్టు అందరు పోలీస్ అధికారుల దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, అందరికీ ఏసీపీ గారి దగ్గరికి, డీసీపీ గారి దగ్గరికి నేను అందరి దగ్గరికి తిరుగుతూ ఉన్నాను సార్. ఆయన అప్పటికి కూడా మాకేం దొరకట్లేదు దొరకట్లేదు అని చెప్పారు. నా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నీ కూడా పోలీసులు తీసుకున్నారు. తీసుకొని మాకు ఇప్పటికి ఏం దొరకట్లేదు ఏం దొరకట్లేదు అని ఇలా నన్ను, ఇలా వికలాంగురాల్ని, నన్ను, నా ముగ్గురు పిల్లల్ని మమ్మల్ని ఇలా అన్యాయం చేసిండ్రు సార్ వీళ్ళు. నేను దయచేసి మీకు ఏం చెప్తున్నాను అంటే నాకు నా పిల్లలకి ఆ ముగ్గురు వ్యక్తులు కొట్టిన వాళ్ళు ఎవరు నా భర్తని ఇప్పటి వరకు వాళ్ళకి శిక్ష ఎందుకు పడలేదు, పోలీసులు ఎందుకు ఈ కేసుని మిస్గైడ్ చేసిండ్రు? ఇప్పుడు అక్కడ ఏసీపీ గారి దగ్గరికి వెళ్తే శ్రీనివాస్ రెడ్డి గారు ఏమన్నారంటే, మేము ఎస్ఐ నరసింహగౌడ్ని సస్పెండ్ చేసినాము, ఇది పాత వాళ్ళ ఫాల్ట్, మాది కాదు అని నాకు చెప్పారు. మరి ఇప్పుడు వాళ్ళు తప్పు చేయనప్పుడు వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేసిండ్రు? అంతే కదా సార్. నేను క్వశ్చన్ అదే అడిగినాను సిఐ గారికి, మీరు తప్పు చేయనప్పుడు వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేసారు ఏసీపీ గారిని, డీసీపీ గారిని? నేను అదే అడిగాను. అడిగినప్పటికీ వాళ్ళు ఏం చెప్పట్లేదు. మేము మీకు న్యాయం చేస్తాము, ఆ ముగ్గురు వ్యక్తులను మేము పట్టుకొని వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వేస్తామని చెప్పి చెప్పారు. అదే సార్. ఇది వాళ్ళు ఇంకొకటి ఏమంటారంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ నాకు ఏం చెప్తున్నారంటే కరెంట్ షాక్ వల్ల చనిపోయింది. కరెంట్ షాక్ పొలం దగ్గర కొట్టిందని నా భర్త చెప్పాడు. మరి పొలం దగ్గర షాక్ కొడితే 2 కిలోమీటర్స్ అవతల వెంచర్లో ఎలా ఉన్నాడు మనిషి? ఇది అడిగితే ఎవ్వరు కూడా ఇప్పటి వరకు దీనికి సమాధానం లేదు సార్. నా భర్త కాల్ రికార్డింగ్స్ కూడా ఉన్నాయి, దయచేసి ఒకసారి మీరు నా కాల్ రికార్డింగ్స్ వినండి సార్. సార్ ఇది ఇప్పుడు ఇలా షార్ట్ కొడితే బ్లడ్ రాదు కదా, ఇట్లా మొత్తం తోలు బయటికి ఊడదు కదా సార్. షాక్ కొడితే ఇలా ఇలా మొత్తము తోలు బయటికి వచ్చేసి అతని తలలో నుంచి బ్లడ్ వస్తుంది సార్. ఈ బ్లడ్, ఈ వీడియో కాల్ చేసిన పిక్స్, ఇది నా భర్త నాతో మాట్లాడి ఇట్లా నన్ను ముగ్గురు కొట్టారు కొట్టారని చెప్పాడు. అతని కాల్ రికార్డింగ్స్ క్లియర్గా ఉన్నాయి. ఆ డేటా అంతా నా దగ్గర నుండి తీసుకొని ఇప్పుడు ఏం దొరకట్లేదు, షాక్ వల్ల చనిపోయిండు, షాక్ వల్ల చనిపోయిండు అని ఇదే చెప్తున్నారు. నేను అప్పుడు వాళ్ళని నిలదీయ వాళ్ళు నాకు ఏం చెప్తారు. దయచేసి నేను మీడియా మిత్రులకు మీరు ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నది ఏంటంటే సార్, ఆ ముగ్గురు వ్యక్తులకి శిక్ష వేసి మాకు న్యాయం చేయగలరు. నా ముగ్గురు పిల్లలకి, నేను ఒక వికలాంగురాల్ని, నేను ఇలా తిరుగుతుంటే ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. నేను ఒకటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న మహిళా దినోత్సవం సందర్భంగా హలో నాకు మొన్న మహిళా దినోత్సవం సందర్భంగా ఆడబిడ్డకి ఏ కష్టం వచ్చినా మా ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది అని చెప్పారు. దయచేసి నాకు ముఖ్యమంత్రి గారి మీద పూర్తిగా నమ్మకం ఉంది. మాకు ఈ ముగ్గురు వ్యక్తులను వాళ్ళని శిక్షించి నాకు ఇలా చేసిన వారికి కఠినంగా శిక్షించి నా పిల్లలకి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్ మీడియా మిత్రులను దయచేసి. ఆ ముగ్గురు పేర్లు అనేది ముందు కొట్టినప్పుడు అయితే క్లియర్గా అక్కడ దూలపల్లి పార్క్ దగ్గర కొట్టినప్పుడు నా భర్త క్లియర్గా చెప్తున్నాడు మా బావ కొట్టించాడు అని చెప్పి. ఇప్పుడు మాత్రం ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు అనేది వాళ్ళు ఇప్పటి వరకు చెప్పలేదు సార్. మేడ్చల్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు అదే చెప్తున్నారు సార్. మా ఒక్కసారి మీరు రికార్డింగ్ వినండి సార్.
హలో,
హలో సిరి,
ఎవరు?
9985335640. సిరి, నేను రాజు మాట్లాడుతున్నా.
ఏ రాజు? ఎవరు?
శ్రీలత నేనే.
హలో, ఎవరు?
హలో సిరి, ఎటున్నావు?
హలో,
హలో సిరి, భయంకర కరెంట్ షాట్ పెట్టి నన్ను తీసుకొచ్చి ప్లాట్లో పడేసి వేరే.
ఆ, ఏమైంది బాయికాడ?
కరెంట్ షాట్ పెట్టితే ముగ్గురు కరెంట్ షాట్ పెట్టి నన్ను బాగా కొట్టారు. ముక్కలకి నా రక్తం వేసుకుని బట్టలు కాలిపోయినాయి. తీసుకొచ్చి ప్లాట్లో పడేసి పోయారే ముగ్గురు.
ఎవరెవరు?
ఎవరేమో నా వీడియో కాల్ చేసి ఇగో నా చేతులు మొత్తం వాసిపోయింది, తోలంతా అంతా వచ్చిపోయింది, బట్టలన్నీ కాలిపోయినాయి.
ఓ మమ్మీ, అయ్యో ఎట్లా?
ఇగో ఎవరేమనే నాకు కాదు, నేను చచ్చిపోతాటున్నా.
అయ్యో ఎట్లా? ఎవరు? ఏడైంది?
అయ్యో నేను చచ్చిపోతాను, దవాఖాన నా
అయ్యో
రావాలా, బేగ రావాలా
బట్టలన్నీ కాలిపోయినాయి, నేను చచ్చిపోతా.
అక్క?
చేతులన్నీ కాలిపోయినాయి, చేతులు
హలో అక్క,
అలా ఏమైందమ్మా?
కాలిపోయింది మొత్తం, ఒళ్ళు మొత్తం కాలిపోయింది, కరెంట్ షాక్ అయిపోయింది.
ఒళ్ళు మొత్తం కాలిపోయిందంట మమ్మీ, కరెంట్ షాట్ అంట. ఎవరో పెట్టిరట ముగ్గురు వచ్చి. అందుకే నేను నిన్న రాత్రి నుంచి ఫోన్ చేస్తున్నా, లేపుతలేడు. నువ్వు ఒకసారి వీడియో కాల్ చూడు నన్ను అంటుండు.
బేగ ఆవుల బండి అయినా ఉంటే రమ్మని ఇటు సైట్లోకి, ఇటు లోన్కి.
ఏమైందన్నా ఒకసారి ఏమైంది? మొత్తం కాలిపోయి ఎవరు చేసారు అట్లా?
ఏమో మరి తెలియదమ్మా, మేము ఇలాగ తిరగడానికి వస్తే
వీడియో కాల్ చేస్తుంది, అన్ని మొత్తం కాలిపోయినాయి.
ఇదో వీడియో కాల్ చేయండి,
మొత్తం కలిసి చచ్చిపోయేటట్టుండండి. ఎవరు చేసిరు? ఏడుస్తుండు. ఎవరు చేసారు అట్లా?
వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి.
వీడియో కాల్ ఏమైంది?
సార్ మీరు ఒక్కసారి ఎస్ఐ గారి మాటలు వినండి.
ఏమని
ఇప్పుడు చనిపోయిండు అంటే నువ్వు ఏం క్వశ్చన్ చేస్తున్నావు నాకు?
సార్? క్వశ్చన్ కాదు నేను వేస్తుంది, నేను ఏమంటున్నా సార్, ఎఫ్ఐఆర్ అయింది కదా.
హలో,
హలో,
చెప్పండి దొర.
హలో ఎస్ఐ నరసింహ సార్ గారండి మాట్లాడు.
అవును అవును,
సార్ ఇది బాలరాజ్ కేసు అయింది కదండి.
మీరెవరు ముందు చెప్పు.
నేను సాయిని మాట్లాడుతున్నా, మల్కాజ్గిరి నుంచి మేనేజ్మెంట్. వాళ్ళ బ్రదర్ని.
చెప్పండి చెప్పండి.
ఇది కేసు అయింది కదా, ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది, ఏమైనా కేసు స్టేటస్ ఏంటి,
కోర్టుకు వెళ్ళండి, నేను రాస్తాను. నేను మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే నాకు చెప్పు.
ఏమని, ఏ విషయానికి?
ఏ విషయంలో నీకు అభ్యంతరం ఉందో నాకు చెప్పు.
నేను ఏమడుగుతున్నా సార్, నువ్వు డైరెక్ట్ కోర్టు పోమంటే నేను ఏం మాట్లాడాలి నీతోనే? కేసు అయింది కదా, ఎఫ్ఐఆర్ అయింది కదా, దాన్ని ఇన్వెస్టిగేషన్ నేను దాన్ని ఏం చేస్తారు, ఎంతవరకు వచ్చింది, స్టేటస్ ఏందని అడిగాను.
చెప్పు మరి, నాకు అర్థం కాకుండా అడుగుతున్నావు.
నువ్వు డైరెక్ట్ కోర్టు అంటే అదేమన్నా సార్, నాకు అర్థం కాలేదు.
నేను చెప్పేది అదే.
ఏమని
ఇప్పుడు చనిపోయిండు అంటే నువ్వు ఏం క్వశ్చన్ ఇస్తున్నావు నాకు?
సార్? క్వశ్చన్ కాదు నేను వేస్తుంది. నేను ఏమంటున్నా సార్, ఎఫ్ఐఆర్ అయింది కదా, దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏం స్టేటస్ వచ్చింది, ఏం స్టేటస్?
నేను చెప్పను నీకు, నేను చెప్పనయా నీకు చెప్పను నేను.
మరి ఎవరు చెప్తారు?
నువ్వేమైనా కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి అడిగితే చెప్తా.
నేను కంప్లైంట్ వల్ల బ్రదర్నే సార్, నేను బయట ఉన్నవారు కాదు, పరవాని కాదు నేను.
అరే నువ్వు ఎవరైనా ఫోన్లో మాట్లాడితే నేను చెప్పను అంటున్నా. నువ్వు ఎవరి దగ్గరికైనా పో,
మరి ఎట్లా చెప్తారు? ఎవరి దగ్గర పోవాలి
ఎవరి దగ్గరికైనా పో, నేను చెప్పను. నువ్వు ఇడికి రా పోలీస్ స్టేషన్కు, నేను మాట్లాడతా.
మీ పని? నేను వస్తాను, బరాబర్ వస్తాను. ఇక్కడ చనిపోయారని చెప్పి అదే ఫోన్ చేస్తే ఫోనే లేపుతలేరు మీరు. నేను ఏమంటున్నాను, వస్తా రాపదంటలే, ఫోన్లే మాట్లాడతా అంటలే, దాన్ని కేసు చేస్తారు కదా, ఏంది ఎంత దాని స్టేటస్ ఏందని అడిగాను. నువ్వు కోర్టులో పో అంటే డైరెక్ట్ అంటే మీ పని అదేనయ్యా, దాన్ని మీరు విచారణ చేసేది?
నువ్వు ముందు ఫోను, నువ్వు ఏదన్నా అడిగితే నా పోలీస్ స్టేషన్కు రా. నేను నా దగ్గర వాళ్ళ తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు.
ఏడున్నారు వాళ్ళ తల్లి తండ్రి?
వాళ్ళు ఏం తమాషా అవుతుందా నీకు?
దేనికి సార్ తమాషా? మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థమైతలేదు. దేనికి సార్?
ఇదిగో తండ్రి ఈయనే ఉన్నాడు నీ దగ్గర.
అవును పంపించాం, మీకు పంపించాం మేము ఈయనే ఉండే ఇప్పరాక.
వాళ్ళు మాట్లాడుతూ ఇప్పుడు సార్ ఎట్లా అయింది, ఏ టైం తగ్గిందని చెప్తున్నా అంతే.
అవును అదే నాకు సమాధానం చెప్పచ్చు కదా మరి. తండ్రి ఉంటే ఏమైతే తల్లి ఉంటుంది, మాకు అడుగుందంటే మేము ఏం చేస్తున్నాము, మాకు సమాధానం చెప్పాలి.
నేను
ఈ సార్కి ఎత్తా సార్కి పోనీ.
చెప్తున్నా, తండ్రి చెప్తున్నా, నేను చెప్తున్నా. ఎట్లా ఎవరైనా.
సార్ ఒక్కసారి ఇది మా ముందు ఇన్సిడెంట్ అయినది ఒక్కసారి వీడియో కాల్ వినండి సార్. వాళ్ళ పెద్ద ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ ఇంటి దగ్గర ఇన్సిడెంట్ జరిగింది.
కొడతారా నిన్ను? కొడతారా నిన్ను? కూర్చోరా పాడతావు, కూర్చొని మాట్లాడాలరా, కూర్చొని మాట్లాడరా పాడతావు, కూర్చొని మాట్లాడు. పెద్ద పెద్ద కాటేసుకొని వస్తున్నారా? నిన్ను లాడితే కొట్టాలంటే కొట్టాలా?
సార్ మాకు న్యాయం కావాలి సార్. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు కొట్టిన వాళ్ళు, ఆ ముగ్గురు వ్యక్తులను ఇప్పటి వరకు శిక్షించలేదు. నాకు మా ఇంటి మా ఆడబిడ్డలు ముగ్గురు వాళ్ళ భర్తల మీదే ఉంది. ఎందుకంటే వాళ్ళే మనుషులను పెట్టించి దూలపల్లి పార్క్ దగ్గర ఇదే ఇన్సిడెంట్ కొట్టించారు మనుషులను పెట్టించి, ఇప్పుడు వెంచర్లో ఇదే ఇన్సిడెంట్ మనుషులను పెట్టించి. ఆ ముగ్గురు ఎవరు? ఆ ముగ్గురిని దయచేసి వాళ్ళ ముగ్గురిని శిక్షించాలని నేను మీకు, నాకు మీడియా మిత్రులకు నేను మీకు చెప్తున్నాను సార్. నన్ను ఇదే నా విజ్ఞప్తి సార్, మీకు ఈ ముగ్గురిని శిక్షించి నా పిల్లలకి మాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. గత సంవత్సరం నుండి నేను తిరుగుతూ ఉన్నాను సార్. నాకు ఇప్పటికి ఎలాంటి ఎవ్వరు కూడా ఏం దొరుకుతలే, ఏం దొరుకుతలే. ప్రజావాణి సీఎం క్యాంప్ ఆఫీస్కి కూడా వెళ్ళి నేను అనేక సార్లు నేను పిటిషన్ ఇచ్చినాను సార్. అక్కడ కూడా చేస్తాము, న్యాయం చేస్తాము అని అంతే చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏం చేయలేదు సార్. ఛార్జ్షీట్ కూడా సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఛార్జ్షీట్ వేయలేదు. ఎందుకు వేయలేదు, వేయండి అని అంటే ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటుంది, మాకు దొరికినప్పుడు మేము సరెండర్ చేస్తామని చెప్పి మాకు డీసీపీ గారు ఇలా నాతో చెప్పడం జరిగింది. ఎన్ని రోజులైనా ఇలాగే ఉంచుతాం, దొరికినప్పుడు సరెండర్ చేస్తాం అంటారు. అంటే అది ఎన్ని రోజులకు దొరుకుతుంది సార్? నా పిల్లలు, నా భర్త చనిపోయినప్పుడు 8 నెలలు.